Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. 29/3/2025న పార్లమెంట్లో పాస్ అయిన validation of pension act, pension చట్ట సవరణ ఏదైతే ఉందో దానిని పెన్షన్ మీద వివిధ కోర్టులలో ఉన్న కేసులకి వాడుకుంటూ పెన్షనర్లకి అగెనెస్ట్గా ఈ రూల్ని వాడుకుంటున్నారు అన్న వీడియో ఒకటి నేను నిన్న పెట్టినప్పుడు ఒక కామెంట్ ఏమైనా వచ్చిందంటే, కేసు వివరాలు తెలియకుండానే జనాలను ఇట్లా రెచ్చగొడుతున్నారేంటి, మీరే చెప్పారు అంటే, మీరంటే మనలాంటి ఛానల్స్ చాలామంది చెప్పారు పాత పెన్షనర్లకు అసలు పెన్షనే ఉండదని. ఇప్పుడు నిర్మలా సీతారామన్ కూడా అటువంటిది ఏం జరగదన్నారు. ఇప్పుడు అంతే కదా, కేసు డీటెయిల్స్ తెలియకుండా జనాలను ఎందుకు రెచ్చగొడుతున్నారు మీరు అన్నారు. ఎవరో ఒకరిద్దరు దానికి అవగాహన లేకుండా నువ్వు ఇట్లా కామెంట్లు పెట్టొద్దు అని అన్నారు. సరే, వ్యక్తిగతంగా మనం ఎవరిని అనకపోయినా ఇటువంటి ఆలోచన విధానం ఉన్న వాళ్ళకి డీటెయిల్డ్గా మనం అసలు వ్యాలిడేషన్ యాక్ట్ వల్ల జరిగిన నష్టాలేంటి, వ్యాలిడేషన్ యాక్ట్ వల్ల ఈ ఇన్స్టెంట్ కేసులో వ్యాలిడేషన్ యాక్ట్ను వాడుకుంటూ ఇప్పటి వరకు సీరియస్గా రెండు కేసుల్లో ప్రభుత్వం ఈ వ్యాలిడేషన్ యాక్ట్ను ఉపయోగించి పలానా కేసులో S30 కేసులో కోర్టులో అఫిడవిట్ వేసింది. వ్యాలిడేషన్ యాక్ట్ ప్రకారం వీళ్ళకి 2019లోనో 16లోనో 17లోనో ఇచ్చిన తీర్పు చెల్లదు, మా మీద కోర్టు ధిక్కార కేసు వేస్తున్నారు, ఆ కోర్టు ధిక్కార కేసుని కూడా కొట్టిపారేయండి అని చెప్పి S30 case ఎప్పటిది? 2006 ఆరో వేతన సంఘం 1/1/2006 నుంచి ఇంప్లిమెంట్ చేయాల్సిన ఆరవ వేతన సంఘం 2006, ఇప్పుడేందో 2025-26 రాబోతుంది. 20 ఏళ్ల క్రితం నాటి కేసులో కూడా దాన్ని వాడుకునే ప్రయత్నం చేసింది. ఇప్పుడు ఈ రెండోసారి ఈ రెండో కేసులో ఉపయోగించింది ఈ 78.2 ద్వారా మాకు 1/1/2007 నుంచి 9/6/2013 మధ్యలో రిటైర్ అయిన పెన్షనర్లకి పెన్షనరీ బెనిఫిట్స్ పెరుగుదల లేకుండా ఆప్ చేయటం అనేది కరెక్ట్ కాదు అని కోర్టు కేసు వేసినప్పుడు ఈ కేసులో ఇప్పుడు వ్యాలిడేషన్ యాక్ట్ని, వ్యాలిడేషన్ ఆఫ్ పెన్షన్ రూల్స్ అనే యాక్ట్ని ఉపయోగించింది. నేను మొన్న వీడియోలో కూడా చెప్పాను, చాలామంది జనరల్ సెక్రటరీ స్థాయిలో ఉన్నవాళ్ళు, వివిధ కేసుల్లో ఉన్నవాళ్ళు ఎదురు చూస్తున్నాం ఏ ఏ కేసుల్లో వాడతారు అని. S30 కేసులో ఆల్రెడీ యాక్ట్లోనే మెన్షన్ చేశారు కాబట్టి ఆల్రెడీ పిటిషన్ వేశారు.
ప్రభుత్వ రంగ సంస్థలు పిఎస్యులు, సెంట్రల్ పిఎస్యుల విషయంలో ఈ కేసు వేస్తారా లేదా, వ్యాలిడేషన్ యాక్ట్ని వాడతారా లేదా అని ఎదురు చూస్తున్నామని రిటైర్డ్ ఐపీఎస్ ఆఫీసర్ల సంఘం జనరల్ సెక్రటరీ అన్నారు అని కూడా నేను మొన్న చెప్పాను. మనం పెన్షన్ ఆఫ్ చేసేస్తారు అని ఎక్కడ అంటల్లా. ఒక పే కమిషన్ వేసి పే కమిషన్ రికమెండేషన్ చేసిన తేదీన లేదా గవర్నమెంట్ యాక్సెప్ట్ చేసిన తేదీన లేదా ఏ తేదీ నుంచి ఇవ్వాలి అనే సంపూర్ణమైన అధికారం కేంద్ర ప్రభుత్వానికి ఉంటుంది. దీన్ని ఛాలెంజ్ చేసే, దీన్ని మీద విచారించే హక్కు కోర్టులకి లేదు. ఈ ఇంప్లిమెంటేషన్ తేదీ కంటే ముందు రిటైర్ అయిన పెన్షనర్లకి ఈ పెరుగుదల వర్తించదు అన్న రూల్ పాస్ చేశారు. పాత డేటుతో ఉన్న ఆ ఇంప్లిమెంటేషన్ డేట్ కంటే ముందు రిటైర్ అయిన పెన్షనర్లకి పెన్షన్ పెరుగుదల ఉండదు అని చెప్పింది యాక్ట్ అని. సరే, ఒకసారి ఈ 78.2 మీద బిఎస్ఎన్ఎల్లో విలీనమైన డిఓటీ పెన్షనర్లు ఎవరైతే ఉన్నారో, ఉద్యోగులు రిటైర్ అయ్యి తర్వాత ఉద్యోగులుగా బిఎస్ఎన్ఎల్లో చేరి తర్వాత రిటైర్ అయిన వాళ్ళు, వీళ్ళకి కంబైన్డ్ సర్వీస్ మీద పెన్షన్ ఇవ్వాల్సి ఉంది. పెన్షన్ ఇప్పుడు కన్సాలిడేటెడ్ ఫండ్ ఆఫ్ ఇండియా నుంచి తీసుకుంటున్నారు. ఈ 78.2 బెనిఫిట్స్ని 10/6/2013 తర్వాత రిటైర్ అయిన వాళ్ళకి మాత్రమే ఇచ్చారు. 1/1/2007 నుంచి 9/6/2013 మధ్యలో రిటైర్ అయిన పెన్షనర్లకి వేతన పెరుగుదల మీద, లాస్ట్ పేడ్ రాని మీద ఇవ్వాల్సిన డిసిఆర్జీ, కమ్యూటేషన్ ఆఫ్ పెన్షన్ లాంటి బెనిఫిట్స్, పెన్షనరీ బెనిఫిట్స్ ఇవ్వాలి. ఈ కేసుని సమగ్రంగా ఒకసారి పరిశీలిస్తే ప్రభుత్వం ఏం చేయబోతుంది? ఇది ఒక బీజేపీ గవర్నమెంట్ అని కాదు, కాంగ్రెస్ గవర్నమెంట్లో ఇలాగే జరిగినాయి. మీకు ఆరో వేతన సంఘం సెప్టెంబర్ 2006లోనో ఆగస్టు 2006లోనో డ్యూ డేట్ అయిపోయిన తర్వాత అపాయింట్ అయింది. ఆరో వేతన సంఘం రికమెండేషన్ 12/9/2008 నుంచి అమలు చేయాలని ప్రభుత్వం ఆర్డర్స్ జారీ చేస్తే 1/1/2006 నుంచి డ్యూ ఉంటే 12/9/2008 నుంచి ఎలా ఇస్తావని ఉద్యోగ సంఘాలన్నీ గొడవ చేస్తే కొన్ని బెనిఫిట్స్ 1/1/2006 నుంచి ఇచ్చారు. అలవెన్సులు లాంటి కొన్ని మాత్రం 12/9/2008 నుంచే ఇచ్చారు. కాంగ్రెస్ గవర్నమెంట్ మద్దతు ఎవరి, అప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఎవరి మద్దతుతో నడిచింది? 22/5/2004 నుంచి 2009 దాకా వామపక్షాల ఎంపీలు 62 మందో 66 మందో ఉంటే వాళ్ళ మద్దతుతో నడిచింది. కాబట్టి ఇది వామపక్షాలకు సంబంధించిందా, కాంగ్రెస్కు సంబంధించిందా, బీజేపీకి సంబంధించిందా అన్న అంశం కాదు.
ఈ కేసులో 23/1/2019లో జడ్జిమెంట్ వచ్చింది. 2016లో కేసు ఫైల్ చేశారు సిమ్లాలో క్యాట్లో. తర్వాత ఇది ఇంప్లిమెంట్ చేయటం లేదు అన్న ఉద్దేశంతో కోర్టు ధిక్కార కేసు క్యాట్ సిమ్లాలో ఫైల్ చేశారు. 6 ఏళ్ళయింది ఇప్పటికీ, 33 సార్లు వాయిదా పడింది. కోర్టు ఇది ఇంప్లిమెంట్ చేయకపోతే క్యాట్ కానీ హైకోర్టు కానీ ఈవెన్ సుప్రీంకోర్టు కూడా డిఓటి సెక్రటరీని కోర్టుకు వచ్చి హాజరై నువ్వు ఎందుకు ఇంప్లిమెంట్ చేయలేదో చెప్పాల్సి ఉంటుంది అని వార్నింగ్ ఇచ్చి అరెస్ట్ వారెంట్ చేయాల్సి వస్తుంది, నువ్వు పర్సనల్గా అటెండ్ కావాల్సి వస్తుంది అని చెప్పి 4 ఏళ్ళయింది. దీని మీద స్టే ఇవ్వండి అని కోర్టులో కేసు వేశారు. స్టే పిటిషన్ని హైకోర్టు సిమ్లా 6/7/2023న కొట్టేసింది. దీని తర్వాత స్పెషల్ లీవ్ పిటిషన్ సుప్రీంకోర్టులో వేశారు. స్పెషల్ లీవ్ పిటిషన్ కూడా సుప్రీంకోర్టు కొట్టేసింది. తర్వాత రివ్యూ పిటిషన్ వేశారు. స్పెషల్ లీవ్ పిటిషన్ కొట్టేసిన తర్వాత రివ్యూ పిటిషన్ వేశారు. అది 18/12/2004న డిస్మిస్ అయిపోయింది. 2016లో కేసు వేస్తే 2019లో జడ్జిమెంట్ వస్తే దాని తర్వాత 33 వాయిదాలు కోర్టు ధిక్కార కేసులో పడుతూ వస్తే స్పెషల్ లీవ్ పిటిషన్ సుప్రీంకోర్టులో వేస్తే సుప్రీంకోర్టులో ఏం చెప్పారు వీళ్ళు? క్యాట్ తీర్పుని మేము ఆల్రెడీ అమలు చేసేసాం, ఇంకా ఎవరన్నా కొంతమంది మిగిలిపోయి ఉంటే వాళ్ళకు కూడా అమలు చేస్తాం అని అబద్ధం చెప్పారు సుప్రీంకోర్టులో. మీరు అమలు చేయాలి, మాకు అమలు చేయలేదు సార్ అని పిటిషనర్లు చెప్తే అమలు చేయలేదా, అయితే అమలు చేశారా లేదా అన్న అంశం అక్కడ చూసుకోండి. ఒకవేళ అమలు చేయకపోతే డిఓటి సెక్రటరీ సుప్రీంకోర్టులో పర్సనల్గా హాజరు కావాల్సి ఉంటుంది, కోర్టు ధిక్కార చర్యలకు బాధ్యుడు కావాల్సి ఉంటుందని గౌరవ సుప్రీంకోర్టు చెప్పింది. దీని తర్వాత క్యూరేటివ్ పిటిషన్ వేశారు. క్యూరేటివ్ పిటిషన్ని 11/9/2025న, ఈ నెల 11వ తారీఖున కొట్టేసింది. ఈ క్యూరేటివ్ పిటిషన్లో కూడా సుప్రీంకోర్టులో వ్యాలిడేషన్ యాక్ట్ 29/3/2000 మార్చిలో వ్యాలిడేషన్ యాక్ట్ వచ్చేసింది. కానీ సుప్రీంకోర్టులో వ్యాలిడేషన్ యాక్ట్ని సుప్రీంకోర్టులో వీళ్ళు వాడాల. సుప్రీంకోర్టులో కేసు ఎప్పుడు కొట్టేశారు? 11/9/2025న. మార్చిలో వ్యాలిడేషన్ యాక్ట్ ఉంటే సెప్టెంబర్లో సుప్రీంకోర్టు కొట్టేసింది. అక్కడ వేయాల పిటిషన్. అంటే క్యూరేటివ్ పిటిషన్ ఒకవేళ పాస్ అయితే ఇవన్నీ పోతాయి కదా అన్న ఆశతో అక్కడ వాడాల. లేదు, సుప్రీంకోర్టు డైరెక్ట్గానే వ్యాలిడేషన్ యాక్ట్ని ఇది ఇప్పుడు అమలు చేయడానికి లేదు అని చెబితే కేసే పోతుందేమో, మనం ఇంప్లిమెంట్ చేయాల్సి వస్తుందేమో అన్న ఉద్దేశంతో కింద కోర్టులో ఇది వేస్తే మళ్ళీ హైకోర్టు సుప్రీంకోర్టు దాకా సాగదీయొచ్చు అన్న దురుద్దేశం మనసులో పెట్టుకుని ఈ ఫైల్ చేశారు. ఇప్పుడు ఎట్లా ఆర్గ్యూ చేయాల్సి వస్తుంది? వ్యాలిడేషన్ యాక్ట్ కొట్టేస్తున్నారు. అసలు పాత 1/6/1972 నుంచి వాడారు, యాక్ట్ అమలవుతుందని చెప్తున్నారు అని అంటే యాక్ట్ వచ్చింది ఎప్పుడు? 29 మార్చి 2025. ఈ ప్రజెంట్ ఇది ఎగ్జాంపుల్గా చెప్తున్నా ఈ కేసుని. ఈ ఇన్స్టెంట్ కేసులో పిటిషన్ వేసింది ఎప్పుడు? 12/9/2025. అంటే సుప్రీంకోర్టు 11వ తారీఖు కొట్టేస్తే 12వ తారీఖున క్యాట్లో వ్యాలిడేషన్ యాక్ట్ని వాడుకుంటా పిటిషన్ వేశారు. అంటే అక్కడ కొట్టేస్తే మనం రెడీగా ఇక్కడ పిటిషన్ వేయాలి అని చెప్పి రెడీగా డిఓటీ ఉంది అని అర్థమవుతుంది కదా. ఇప్పుడు 23/1/2019 నుంచి 12/9/2025 వ్యాలిడేషన్ యాక్ట్ని వాడుకునే రూల్ పాస్ చేసుకున్నప్పుడు ఆ పిటిషన్ని వాడుకుంటా పిటిషన్ వేసేదాకా, అంటే 2019 నుంచి 2025 దాకా 6 సంవత్సరాల పాటు కోర్టు తీర్పు ఎందుకు అమలు కాల? ఏమీ దురుద్దేశం లేకపోతే. అలా కాకుండా క్యూరేటివ్ పిటిషన్లో సుప్రీంకోర్టులోనే వ్యాలిడేషన్ యాక్ట్ని ఎందుకు ఇలా క్యాట్ ఎందుకు వేశారు అని అంటే, క్యాట్లో వేస్తే ఒకవేళ క్యాట్ కొట్టేస్తే మళ్ళీ హైకోర్టుకు వేయచ్చు వ్యాలిడేషన్ యాక్ట్ వాడుకుని, మళ్ళీ సుప్రీంకోర్టులో కేసు వేయచ్చు, మళ్ళీ రివ్యూ పిటిషన్ వేయచ్చు, మళ్ళీ స్పెషల్ లీవ్ పిటిషన్ వేయచ్చు, మళ్ళీ ఫుల్ బెంచ్కి అనొచ్చు, మళ్ళీ క్యూరేటివ్ పిటిషన్ వేయచ్చు. ఈ లోపల పిటిషన్ వేసిన పెన్షనర్లందరూ చచ్చిపోతారు. చచ్చిపోతే చచ్చిపోతారు, మనకేమి. ఈ ఇన్స్టెంట్ కేసులో ఏం చెప్పింది కోర్టుకి డిఓటి అంటే, సార్ మేము 78.2 10/6/2013 నుంచే ఇచ్చాము, వర్కింగ్ ఎంప్లాయీస్కి 10/6/2013 నుంచి ఎందుకు ఇచ్చాము అని అంటే బిఎస్ఎన్ఎల్ నష్టాల్లో ఉంది, ఆర్థికంగా కష్టాల్లో ఉంది, కాబట్టి 78.2ని 10/6/2013 నుంచి అమలు చేశాం అని చెప్పారు. ఇది ఎంత శుద్ధ అబద్ధం అంటే, రెండో వేతన సంఘం అమలు చేయాల్సిన తేదీ ఏంటి? ప్రభుత్వ రంగ సంస్థలకి 1/1/2007. బిఎస్ఎన్ఎల్కి నష్టాలు ఏ ఇయర్ నుంచి వచ్చినాయి? 2010 నుంచి వచ్చినాయి. 78.2 ఆర్డర్ ఎప్పుడు వచ్చింది? 10/6/2013లో వచ్చింది. అమలు చేసిన తేదీ అది. అంటే నువ్వు అమలు చేయాల్సింది 1/1/2007, అప్పటికి బిఎస్ఎన్ఎల్ లాభాల్లోనే ఉంది. 1/1/2007 నుంచి లాభాల్లో ఉన్న వాళ్ళకి నువ్వు అమలు చేయాలని నువ్వు కరెంట్ ఫైనాన్షియల్ ఇయర్ 2013దో 2011దో తీసుకుని ఈ ఇయర్లో నష్టాలు వస్తున్నాయి కాబట్టి అరియర్స్ ఎక్కడ కొడతాను అని చెప్పావు. నువ్వు కన్సిడర్ చేయాల్సిన ఆర్థిక సంవత్సరం ఏది? 2007ది.
కట్ ఆఫ్ డేట్ అప్పటిది కదా. వర్కింగ్ ఎంప్లాయీస్కి మోసం చేశారు, తద్వారా పెన్షనర్లకి, వాళ్ళకి ఇవ్వలేదు కాబట్టి మీకు ఇవ్వలేదని పెన్షనర్లకి మోసం చేశారు. వీళ్ళకి ఎలా ఎగరగొట్టాలి అని గత 10 ఏళ్లుగా కోర్టులలో కేసులు సాగదీస్తున్నారు. వ్యాలిడేషన్ అన్న ఒక్క పదం వాడుకుని, ఒక్క చట్టాన్ని వాడుకుని. 27/9/2023న సుప్రీంకోర్టు 27/9/2023న స్పెషల్ లీవ్ పిటిషన్ కొట్టేస్తా సుప్రీంకోర్టు చాలా సీరియస్ వార్నింగ్ డిఓటీ సెక్రటరీకి ఇచ్చింది. అప్పుడు ఏం చెప్పారు డిఓటీ సెక్రటరీ? ఇది ఇంప్లిమెంట్ చేసేసాను అని సుప్రీంకోర్టుకు చెప్పారు. ఇక్కడ ఇదే కేసులో, ఇన్సిడెంట్ కేసులో మనం తీసుకుంటే హైకోర్టులో పెన్షన్ రివిజన్ ఆఫ్ బిఎస్ఎన్ఎల్ అబ్జార్బ్ అయిన పెన్షనర్ల మీద ఒక కేసు ఉంది. అందులో వీళ్ళు గవర్నమెంట్ పెన్షనర్లే కాదు, వీళ్ళు గవర్నమెంట్ సర్వెంట్లే కాదు, వీళ్ళు ఆల్రెడీ బిఎస్ఎన్ఎల్లో మెర్జ్ అయిపోయారు అని చెప్పింది డిఓటి. వ్యాలిడేషన్ యాక్ట్లో ఏమనుంది? 148లో పే కమిషన్ రికమెండేషన్ల ఆధారంగా పెన్షన్ రివిజన్ చేయబోతాము, పే కమిషన్ రికమెండేషన్లు సెంట్రల్ గవర్నమెంట్ పెన్షనర్లకి అమలు చేస్తున్నాం కాబట్టి వాళ్ళకి ప్రీవియస్ డేట్ నుంచి వచ్చే వాళ్ళకి ఇవ్వము అని చెప్పి సెంట్రల్ గవర్నమెంట్ పెన్షనర్లు అని చెప్పి వ్యాలిడేషన్ యాక్ట్లో ఉంది. అందులో ఎక్కడ ప్రభుత్వ రంగ సంస్థల్లో పెన్షన్ తీసుకునే వాళ్ళు అని లేదు. అదే యాక్ట్లో ఏమనుంది? కన్సాలిడేటెడ్ ఫండ్ ఆఫ్ ఇండియాలో ఎక్స్పెండిచర్ ఎలా బుక్ చేయాలో వాళ్ళ కోసమని ఈ చట్టం చేయబోతున్నామని ఒక హెడ్డింగ్ కూడా ఉంది. ఇక్కడ మాత్రం ఏం చేసింది ప్రభుత్వం? వీళ్ళకు కూడా వర్తిస్తుంది వ్యాలిడేషన్ యాక్ట్ అని చెప్పింది. ఇక్కడ వీళ్ళు కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లు కాదు అన్న ఆర్గ్యుమెంటు ఏదైతే డిఓటి వేరే కేసులలో ఢిల్లీ హైకోర్టులో అక్కడ అక్కడ చేసిందో, హైదరాబాద్ క్యాట్లో, బెంగళూరు క్యాట్లో, కేరళ క్యాట్లో వీళ్ళు సెంట్రల్ గవర్నమెంట్ పెన్షనర్లే కాదు అని ఆర్గ్యూ చేసిందో అదే ఆర్గ్యుమెంటు ఈ వ్యాలిడేషన్ యాక్ట్లో పెట్టల. వ్యాలిడేషన్ యాక్ట్లో సెంట్రల్ గవర్నమెంట్ పెన్షనర్లను ఉంది, ఇది లేదు అని పెట్టల. ఇంకొక కీలకమైన అంశం ఏంటి అని అంటే వీళ్ళు డిఓపి అండ్ పీడబ్ల్యూని పెన్షన్ అండ్ పెన్షన్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ని క్లారిఫికేషన్ అడిగారు. ఈ క్లారిఫికేషను అంతకుముందు అంటే వ్యాలిడేషన్ యాక్ట్ రాకముందు డిపార్ట్మెంట్ ఆఫ్ పెన్షన్ వెల్ఫేరు ఏమని క్లారిఫికేషన్ ఇచ్చింది అని అంటే, నేను ఏదన్నా ఆర్డర్స్ ఇస్తే ఆ ఆర్డర్స్ కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లకి వర్తిస్తాయి. నా ఉత్తర్వులని ఏ ప్రభుత్వ రంగ సంస్థ అయినా వాడుకోదలుచుకుంటే వాళ్ళు వాళ్ళ అడ్మినిస్ట్రేటివ్ మినిస్ట్రీ ద్వారా ఎండార్స్ చేసుకోవాలి. ఈ ఇన్స్టెంట్ కేసులో నేను ఇచ్చిన ఆర్డర్లు ఏవైతే ఉన్నాయో అవి డిఓటి ఎండార్స్ చేయలేదు, ఎండార్స్ చేసుకోమనండి, అమలు చేసుకోమనండి అని చెప్పి క్లారిఫికేషన్ ఇచ్చింది. అదే pension and pension welfare department 22/8/2025న ఏమని ఇంటర్నల్ నోటు డిఓటీకిను పెన్షన్ అండ్ పెన్షన్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్కి జరిగిన కరస్పాండెన్స్ కాపీ కూడా మన దగ్గర ఉంది. దాంట్లో ఏమని చెప్తోంది? వ్యాలిడేషన్ యాక్ట్ ఉపయోగించేయండి అని చెప్పి. ఇంకొక అంశం, కీలకమైన అంశం, కౌంటర్ ఎట్లా చేయాలి అన్నదానికి మనకు పెన్షనరీ బెనిఫిట్స్ ఏ బేసిక్ ఆధారంగా ఇస్తారు? చివరి నెల జీతం కానీ లేదా 10 నెలల యావరేజ్ మీద కానీ ఏది ఎక్కువైతే దాన్ని క్యాలిక్యులేట్ చేసుకుని ఇస్తారు. నాకు రావాల్సిన పెన్షనరీ బెనిఫిట్స్ నా చివరి నెల జీతం మీద ఆధారపడి ఇచ్చేటప్పుడు చివరి నెల జీతం మీద ఇవ్వాలి అన్న రూల్ ఎక్కడ ఉంది? సిసిఎస్ పే రూల్స్లో ఉంది. సిసిఎస్ పే రూల్స్ ప్రకారం చివరి నెల వేతనం మీద ఆధారపడి బెనిఫిట్స్ ఇవ్వాల్సి ఉంటే నువ్వు ఎక్కడో వ్యాలిడేషన్ యాక్ట్ తీసుకొచ్చి నాకెందుకు ఇంప్లిమెంట్ చేస్తావు? Validation act belongs to pension rules. My pensionary benefits being settled under CCS pay rules. ఈ పాయింట్ పే రూల్స్ ప్రకారం కదా నాకు పే చేయాల్సింది. పే రూల్స్ ప్రకారం చివరి నెల జీతమా 10 నెలల యావరేజ్ వేసి దాని మీద నువ్వు క్యాలిక్యులేట్ చేస్తావు పెన్షనరీ బెనిఫిట్స్. చివరి నెల జీతం మీద పే రూల్స్ ప్రకారం ఏమి ఇవ్వాలో ఆ బెనిఫిట్లు ఇవ్వండి. పే రూల్స్ మార్చలేదు కదా, పెన్షన్ రూల్స్ మార్చింది పార్లమెంట్లో, పే రూల్స్ని అమెండ్ చేయలేదుగా. కాబట్టి ఇటువంటి లొసుగులు ఇచ్చేటప్పుడు వారెవరో కామెంట్ పెట్టిన దాని మీద నేను సీరియస్ ఇది కాదు, ఇవి క్లారిఫై చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇది ఒక పార్టీకి సంబంధించిన అంశం కాదు, ఇది భారత ప్రభుత్వ చట్టం, పార్లమెంటులో చేసిన చట్టానికి సంబంధించిన అంశం. దాని మూలంగా పెన్షనర్లకి ఉద్యోగులకి జరిగే నష్టం ఎలా ఉంటుంది అని చివరగా యూట్యూబ్ వాళ్ళు కొత్తగా మీరు మామూలుగా ఈ వీడియో కింద లైక్, డౌన్లోడ్, రీమిక్స్ ఇట్లా వచ్చే దాని పక్కన హైప్ అని ఒకటి క్రియేట్ చేశారు యూట్యూబ్ వాళ్ళు కొత్తగా. హైప్ అంటే మంచి వీడియో ఏదన్నా మీకు నచ్చితే దానికి హైప్ అనే బటన్ మీరు నొక్కితే ఆ హైప్ బటన్ వల్ల ఎంత ఎక్కువ మంది నొక్కితే వీడియోలలో ఈ వీడియోకి వాడు యూట్యూబ్లో మనం ఓపెన్ చేయంగానే ఫస్ట్ పెడతాడు. లైక్లతో పాటుగా హైప్ అనే కొత్త బటన్ని క్రియేట్ చేశారు. అలాగే చాలామంది వీడియోలు చూస్తున్నారు మన వీడియోలు, కానీ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోవటం లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయడానికి, హైప్ బటన్ నొక్కటానికి, లైక్ నొక్కటానికి డబ్బులు ఏం కట్టక్కర్లేదు కాబట్టి, ఎటు చూస్తున్నారు కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి, హైప్ బటన్ నొక్కండి, లైక్ బటన్ నొక్కండి. ఈ అంశాల మీద డౌట్లో, క్లారిఫికేషన్లో చేయండి. రాజకీయ పార్టీలకు సంబంధించిన అంశాలు దయచేసి ఇందులో కామెంట్ చేయకండి. రాజకీయ పార్టీలకు సంబంధించిన అంశం మనం చెప్పటంలా.